పామ్ ఆయిల్ అయితే మనం ఇప్పుడు ఫోర్త్ కటింగ్ అనమాట. ఫస్ట్ కటింగు అయిపోయింది, రెండో కటింగు, మూడో కటింగు, ఇప్పుడు నాలుగో కటింగ్ అనమాట. మనది ఫస్ట్ చెప్పే కదా మూడు టన్నులు, తర్వాత టన్ను. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఒకసారి రెండు క్వింటాలు, తర్వాత మొన్న నాలుగు క్వింటాలు అయింది. ఇది అనమాట మన ఫామ్ ఆయిల్ ప్రతిసారి మనకి వచ్చేది. అందుకనే కొద్దిగా వస్తుంది కాబట్టి మీకు నేను చూపెట్టలేదు. మీకు ఎక్కువ హెవీగా మీకు సీజన్లో వచ్చేటప్పుడు అసలు ఎన్ని టన్నులు వస్తుంది అంటే మనం ఈ సంవత్సరం రెండు క్వింటాలు మూడు ఇవి కూడా కౌంట్ చేస్తూ ఉన్నాం. కాకపోతే మనకి ఇయర్లీ ఎన్ని టన్నులు వచ్చేది అన్నది ఈ ఫోర్త్ ఇయర్లో మనకి థర్డ్ ఇయర్ అయితే మీకు లెక్క చెప్పాను. థర్డ్ ఇయర్లో అయితే మనకి నాలుగు టన్నులు వచ్చేసింది. ఇప్పుడు ఫోర్త్ ఇయర్లో మనం ఎంటర్ అయినాం. ఫోర్త్ ఇయర్ నుంచి ఇప్పుడు మనకి ఆల్రెడీ ఒక కటింగ్ చేసినాం, దాదాపు నాలుగు క్వింటాలు వచ్చింది. చూద్దాం, మంత్ మంత్ మనం కట్ చేస్తాం కాబట్టి మళ్ళీ మనకి డిసెంబర్ వరకు మనకి ఎంత వచ్చింది ఫోర్త్ ఇయర్లో అనేది మాకు క్లారిటీ వస్తుంది. అప్పుడు మళ్ళీ మొత్తం లెక్క మీకు అంటే నాకు ఎన్ని టన్నులు వచ్చింది ఫోర్త్ ఇయర్లో, మనకు ఖర్చు ఎంత వచ్చింది అంటే గెలల కటింగ్, దీంట్లో గెలల కటింగ్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఇవన్నీ మనకు తీసేసి మనం ఇప్పుడు వేసే ఫెర్టిలైజర్స్ ఎంత, తర్వాత మనం కొట్టిన మిగతా గడ్డి మందు అలాంటివన్నీ మెయింటెనెన్స్ మొత్తం కూడా మీకు తీసేసి లాస్ట్ ఈ డిసెంబర్లో మళ్ళీ మీకు ఫోర్త్ ఇయర్ లెక్క మొత్తం కూడా మీకు క్లారిటీగా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒక మనిషికి ఒక తెలుసుకోవాలంటే ఒక క్లారిటీ ఉంటేనే ఫామ్ ఆయిల్ రైతులు కూడా కొత్త రైతులు ముందుకు పోవటానికి కూడా ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో మనం ఎప్పటికప్పుడు క్లారిటీగా చెప్పడం జరుగుతుంది అనమాట. మీరు ఎప్పుడు కూడా ఈ ఫామ్ ఆయిల్ వేసేటప్పుడు మెయింటెనెన్స్ కరెక్ట్గా చేయకపోతే మీకు దిగుబడి రాకపోతే మరి ఇబ్బంది పడతారు. కాబట్టి దిగుబడి రావాలంటే మీరు కరెక్ట్గా మెయింటెనెన్స్ ఫామ్ ఆయిల్ ఖచ్చితంగా చేయాల్సిందే.
ఇప్పుడు వచ్చేసి ఇది నాలుగో కటింగ్ అనమాట. అంటే ఫస్ట్ రెండు కటింగ్లు కూలీలతో తీసాం, ఎందుకంటే అది ఫస్ట్ ఎక్కువైంది సీజన్లో కాబట్టి. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి రెండు క్వింటాలు ఒకసారి అయింది, తర్వాత నాలుగు క్వింటాలు ఇప్పుడు తీసిన కటింగ్ అయింది కాబట్టి అది మనమే తీస్తా ఉన్నాం. రెండు గంటలు అయిపోద్ది, పెద్ద సమస్య ఏం కాదు. కాకపోతే మనం తీసే గసిక మన గసిక మంచిగా ఉండాలి. తర్వాత మనకు అది తీసే విధానం కూడా తెలిసి ఉంటే మనకి పెద్ద పని ఏం కాదనమాట, ఈజీగానే అయిపోతుంది అనమాట. మీరు ఫస్ట్ ఏంటంటే ఈ గసిక ఒకటి మంచిగా చేయించుకొని మనం తీయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మనకి ఫస్ట్ దాని కింద మట్ట తీసేయాలి. మట్ట తీసేయకపోతే గెల రాదు. కాబట్టి ఫస్ట్ మట్ట తీసేసిన తర్వాత మనం గెల కటింగ్ చేయాలన్నమాట. పెద్ద పనేం కాదు, ఈజీనే అయిపోయింది. మరిన్ని ఉన్నప్పుడు అంటే మనకి మనం అన్ని తీయలేం కాబట్టి కంపల్సరీ కూలీలను పెట్టాల్సి ఉంటుంది. మనం కొద్దిగే కాబట్టి మనం ఈ రెండు కటింగ్లు కూడా మనమే తీసామన్నమాట. అది చూసారుగా ఎలా ఈజీగా కట్ అవుతుంది, పెద్ద సమస్య ఏం కాదు. కాకపోతే మనం చెప్పా కదా, ఆయుధం మనకు గట్టిగా ఉంటే మన కటింగ్ పెద్ద సమస్య కాదనమాట. గెలలు ఈ టైంలో అట్లా పండాలన్నమాట. పండిన తర్వాతనే మనం తీసుకోవాలన్నమాట. ఫస్ట్ బ్లాక్గా ఉంటాయి చూసారుగా, ఇట్లా బ్లాక్గా చెట్టుకి బ్లాక్గా దాని పక్కన రెడ్ అయింది చూసావా, అది తీయాలి. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ఇది రెడ్ అవుతుంది అనమాట. అట్లా మనకి ప్రతి నెల కూడా మనకి కటింగ్ వస్తూనే ఉంటుంది అనమాట. ప్రతి నెల కటింగ్ మనం చేయాల్సి ఉంటుంది.